సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం స్లాగ్ నేమ్ ఎస్ఆర్డి అలాగే పీటీసీ పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు భరోసా విజయోత్సవ సంబరాలు. రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని, ప్రతిపక్షాలు రాజకీయ లబ్ధి కోసం దుర్బుద్ధితో వ్యవహరించడం సిగ్గుచేటని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ధ్వజమెత్తారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని జిన్నారం మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు భరోసా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. రైతులకు రైతు భరోసా నిధులు విడుదలైన సందర్భంగా జిన్నారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రతిపక్షాలు కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసం రైతుల సమస్యలపై ముసలి కన్నీరు కారుస్తోందని ఎద్దేవా చేశారు.
పొలాల గట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకి ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి తొమ్మిది రోజులు, మరి నిన్న సాయంత్రమే పటాన్చెరు నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్టు మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు. మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యుల దగ్గరికి, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యుల దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఇరవై రెండు వేల మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు మరి వారికి రైతు భరోసా చెందాలని చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మరి వెంటనే నిన్న ఇరవై రెండు వేల వికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది. దాదాపుగా పద పదమూడు కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల అకౌంట్లో రైతు భరోసా పడడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి కదా.
ఏదైతే ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనే నామకరణం మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన వెంటనే చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా రైతు భరోసా చేస్తా, రుణాలు మాఫీ చేస్తా, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా, ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో బస్సులు ఫ్రీ పంపిస్తా, అన్ని సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి చేసిండు. మొన్న తొమ్మిది రోజులు ఏదైతే తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల అందరి ఖాతాల రైతుల ఖాతాలలో జెన్యున్గా ఎవరైతే నాగలు పట్టుకుని దున్ని ఆరు కాలాలు పంట పండిస్తున్నారో వాళ్లకు రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు. నేను ఏదైతే నిన్న మొన్న ఒక పెద్ద మనిషి వచ్చిండు, ఆ పెద్ద మనిషి ఏం మాట్లాడుతుండంటే జిన్నారం మండలంకు పటాన్చెరు నియోజకవర్గం రాలేదు అంటాడు. నేను అన్నా, నేను చెప్పిన హరీష్ రావు, మరి నీకు మళ్ళీ ఆరడుగులు పెరిగినావు కానీ ముఖాలు చిప్పల తెలుగున్నది. ప్రభుత్వం, నువ్వు కూడా ప్రభుత్వం ఉన్నావు. ప్రభుత్వం తొమ్మిది రోజులలో స్పష్టంగా క్యాబినెట్ నిర్ణయించింది. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము రైతు ఖాతాలో వేస్తామని స్పష్టంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా క్యాబినెట్ చెప్పింది. క్యాబినెట్ చెప్పిందంటే నువ్వు కూడా క్యాబినెట్ ఉన్నావు, మళ్ళీ ధమాక్ దొబ్బిందా ఏమైందో హరీష్ రావు గారు గుర్తుపెట్టుకోండి. కానీ తొమ్మిది రోజుల మేము మా సీనన్న పోయిండు. పోతే మన దామోదర రాజనరసింహ గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, అందరు కూడా చెప్పిండ్రు తొమ్మిది రోజుల పొద్దుగూకే ముందు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రప్ప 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 రైతు ఖాతాల ఖాతాల పడ్డాయి. హరీష్ రావు గారు చాలా జాగ్రత్తగా మాట్లాడు రైతుల గురించి. ఆ రైతులతో మోసం చేసినావు కాబట్టి నేను బొందబెట్టిర్రు, బొందబెట్టినా ఇంకా నీకు బుద్ధి వస్తలేదు. ఇప్పటికైనా జాగ్రత్తగా తిరుగు హరీష్ రావు. నువ్వు జాగ్రత్త తిరిగితే మీ ఉన్న కార్యకర్తలు కొంతమంది అని ఎంబడి ఉంటారు. ఏ ఒకటి సర్వే నెంబర్ నువ్వు బాగా ఇదే అంబేద్కర్ సాక్షి వచ్చే పెద్ద తీసి మార్కాలు లేక మాట్లాడినావు. ఒకటి సర్వే నెంబర్ నాలుగు వందల మంది రైతులు రోడ్డు పాలు అయ్యినరు, నాలుగు వందల మంది రైతులు నాశనం చేసినావు. ఇదే జంగంపేటలో మూడు వందల మంది రైతులు మొత్తం రోడ్ల మీద గుంజినావు. ఆరు వందల గజాలు ఇస్తాను, ఎకరెకర పొలం గుంజుకున్నావు. ఆరు వందల గజాలు ఇచ్చుడు కాదు, ఆరు గజాల పొలం కూడా నువ్వు ఇవ్వకపోతే రియల్ ఎస్టేట్ చేస్తా అంటివి, మంచి మంచి వెంచర్ కడతా అంటివి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కడతా అంటివి. ఎక్కడ పోయినా మళ్ళీ ఇవన్నీ నువ్వు మోసం చేసినావు.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు వచ్చి ధర్నా చేసిన తర్వాత మాత్రమే.
కాదు ఇందిరమ్మ విజయం, ఇది ప్రజారాజ్యం విజయం, రేవంత్ అన్న ముఖ్యమంత్రి విజయం, ఇది ఇందిరమ్మ రాజ్యం విజయం. ఎందుకు విజయం అంటే కాంగ్రెస్ పార్టీ తొమ్మిది తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇస్తున్న క్యాబినెట్ మాట మీద నిలబడ్డది.
పార్టీ కాంగ్రెస్ పార్టీ విజయం.
రైతుల ఖాతాల రప్ప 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 పైసలు వేసింది. ఇక నేను కూడా రప్ప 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 ఎలక్షన్లో దెబ్బలు కొట్టు.
రైతులు బీద వాళ్ళు ఎన్నో కష్టాలు పడకుండా సాగు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు రైతు బంధు వచ్చింది కాబట్టి రైతు భరోసా ఏదైతే పార్టీ పార్టీ నిలబెట్టుకుందో మేము చాలా సంతోషంగా ఉంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన టైం వరకు కూడా ఓపిక లేకుండా తొమ్మిది రోజులు టైం ఇస్తే తొమ్మిది రోజుల లోపల ధర్నా చేసిండ్రంటే వాళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటుందని తెలుసు. మాట నిలబెట్టుకుంటుందని తెలిస్తే తొమ్మిది రోజుల తర్వాత మాకు అవకాశం ఉండదని చెప్పి తొమ్మిది రోజుల లోపలనే మేము ధర్నా చేయాలని చెప్పేసి చేసిర్రు. ఆ మాయ మాటలు ఆ మాయ మాయ మాటలు చెప్పి ఆ దొంగ మాటలు చెప్పుడు అది అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళ మాటలు ఎవ్వరు వినటానికి సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీ మాట నిలబెట్టుకుంటుంది, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది అని అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ మీదనే విశ్వాసం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఆరు వేలు వేస్తే ఆరు వేలు లేకపోతే ఆరు వేలు వేయలేదు అన్నారు. ఇప్పుడు ఆరు వేలు వేస్తే ఏమంటారు, ఎలక్షన్ ఉందని వేసారు. అంటే ఇంత దొంగ మాటలు మాట్లాడుతుంటే జనాలు ఎక్కడ నమ్ముతారు? మాయ మాటలు మాట్లాడి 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 అబద్ధాలు మాట్లాడి ఆగా అలవాటు అయింది. వాళ్ళని ఎవ్వరు నమ్మటానికి సిద్ధంగా లేరు. అందుకే గుణపాఠం చెప్పారు, ఇంట్లో కూర్చొని పెట్టారు, ఇంకా కూడా బుద్ధి వస్తలేరు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మంచిగా చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తుంది కాబట్టి మీరు అభినందించాలి, లేకపోతే మంచి సూచనలు ఇవ్వాలి. కానీ ఇట్లా దొంగ రాజకీయాలు చేస్తే మాత్రం ఎవ్వరు కూడా నమ్మటానికి సిద్ధంగా లేరు. మళ్ళీ ఇంకోసారి కూడా మిమ్మల్ని ఓడగొట్టి ఇంట్లో కూర్చొని పెట్టేది ఖాయమని చెప్పి తెలియజేస్తాం.